హలో అండి, ఈరోజు నేను బొరుగుల లడ్లు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ రెసిపీ అండి ఇది. చాలా తొందరగా కూడా అయిపోతుందన్నమాట. నేనైతే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బెల్లం వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి నేను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పట్టలేదు నాకు, హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం తక్కువనే వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం ఇలా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరుగుతుంది చూడండి, ఇలా అవుతుందన్నమాట. మొత్తాన్ని మొత్తాన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనము పాకంలాగా తయారు చేసుకోవాలి. ఇలా పాకం అవుతుంది. పాకం ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. దీంట్లో అయితే నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. టేస్ట్ బాగా వస్తుందని కొద్దిగా వేసాను అనమాట. ఇలా వేసుకొని బాగా మొత్తాన్ని కలుపుకోవాలి. మనకు పాకం అయిందా లేదా అని చూడడానికి కొద్దిగా తీసుకొని ఇలా చేతికి అంటించుకోవాలన్నమాట పాకాన్ని. ఇలా అయితే చేతికి అంటుకుంటుందన్నమాట అది. అయితే పాకం రెడీ అయినట్టండి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా బొరుగులు వేసుకొని కలుపుకోవాలన్నమాట. మనకు ఎంత ఆ పాకానికి ఎంత బొరుగులు పడతాయో అన్నీ వేసుకోవాలి బొరుగులు. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా కొన్ని పడుతున్నాయి, నేను మొత్తం వేసేసాను. ఇంకా బొరుగులు అన్నీ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మొదటగా ఇలా మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే కట్టేసేయాలండి లడ్డూలు, చల్లారిన తర్వాత రాదనమాట. ఇది మొత్తం అంటుకుని పోతుంది కదా, అందుకే. ఇప్పుడు చేతికి కొద్దిగా వాటర్లో అద్దుకోవాలి. అద్దుకొని ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూలాగా కట్టుకోవాలన్నమాట. వేడి వేడిగా ఉంటుంది కదా, అందుకే కొద్దిగా వాటర్లో అద్దితే లడ్డూలు తొందరగా వస్తాయి. అంతే అండి, లడ్డూలు రెడీ అయిపోయాయి చూడండి. ఒకసారి చేసి పెడితే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు తినొచ్చండి ఇవి.
ఇలా ఇంట్లో బెల్లంతో చేసాం కదా మనము, హెల్దీ అనే చెప్పవచ్చు. ఇది బెల్లంతో ఏ రెసిపీ చేసినా చాలా టేస్టీగానే వస్తుంది. ఇలా ఒకసారి బొరుగులతో ట్రై చేసి చూడండి, మీరు కూడా ఎలా వస్తుందో చెప్పండి నాకు. ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాగే వీడియోస్ పెడుతూ ఉంటానన్నీ. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మొత్తాన్ని తీసుకొని లడ్డూలాగా కట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆ బాండ్లీలో మిగిలిపోయింది కదా, దాన్ని ఏం చేయాలంటే స్టవ్ పైన పెట్టాలన్నమాట. స్టవ్ ఆన్ చేయాలి. ఒక వన్ మినిట్ అలాగే పెట్టేస్తే ఇలా మొత్తం ఊడి వచ్చేస్తుంది అనమాట. బొరుగులుది వీడియోలో కనిపిస్తుంది కదా, అలా మొత్తం వచ్చేస్తుంది అనమాట వేడి చేస్తే. తర్వాత దీన్ని మొత్తాన్ని తీసుకొని ఇది కూడా లడ్డూలాగా కట్టేసుకోవాలి. అంతే అండి, మరమరాల లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే, thank you అండి.